Memento, certificate, cash award.
చప్పట్లతో స్వాగతం పలకండి. ఎందుకంటే పిల్లలు ఏంటంటే మా తాలూకా బాడీ దృష్టి పెడతామని మీరు ప్రోత్సహించాలి.
Fourth place goes to N and certificate. ఇచ్చిన వాళ్ళు, తీసుకున్న వాళ్ళు ఇక్కడే ఉండాలి. Second place goes to S Kamal Pasha, Kadapa. వీరికి First place goes to K Subbanaidu, Kadapa. వీరికి మన తెలుగు ఇండస్ట్రీ ప్రభాస్, వెంకటేష్, రవితేజ, అల్లు అర్జున్, అమితాబ్ gold cash award, trophy, medal. Next మిగతా వాళ్ళ better luck next time నాన్న, better luck next time. So group photo ఉంటుంది. Thank you. Please.
Thank you, thank you, thank you very much sir.
Body building and fitness association వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి కార్యనిర్వాహకులైనటువంటి సోదరులు లోటస్ యజమాని రమేష్ నాయక్ గారికి, అదేవిధంగా అసోసియేషన్ ప్రెసిడెంట్స్ కావచ్చు, లేదంటే అసోసియేషన్కి సంబంధించినటువంటి కార్యవర్గ సభ్యులు కావచ్చు, ఇతరత్ర హోదాలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, అదేవిధంగా జీవితంలో బాడీ బిల్డింగ్ ఒక ప్యాషన్గా మొదలుపెట్టి అనేక రకమైనటువంటి పోటీల్లో పాల్గొని ఈ రోజున విజేతలుగా ఇక్కడ ఆహ్వానితులుగా ఉన్నటువంటి చాలామంది సోదరుల పేర్లు నాకు తెలియకపోవచ్చు, వారందరికీ, అదేవిధంగా వీక్షించడానికి వచ్చినటువంటి యువతరానికి, నాతోటి ఇక్కడికి విచ్చేసినటువంటి మా సహోదరులకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. పిల్లలు ప్రత్యేకించి ఇది ఒక ప్యాషన్గా మొదలు పెట్టుకుంటారు. బాడీ బిల్డింగ్ అనేది కాకుండా ఇప్పుడు అందరూ బాడీ బిల్డింగ్ అని నేనైతే చేయలేను, కానీ మిగతా వాళ్ళు కూడా చేయలేకపోవచ్చు. కానీ ప్రతి ఒక్కరికి కూడా ఒక కమిట్మెంట్ అవసరం జీవితంలో. ఆర్గానిక్ ఫుడ్ అయితే ఎంత క్యాచప్ అయిందో అంతే స్థాయిలో ఆర్గానిక్ లివింగ్ కూడా ఉండాలి. ఆర్గానిక్ లివింగ్ ఉండాలంటే పుట్టి మనం పెరిగి, if your whole body becomes the mass and the skeleton, full ప్లేటెడ్గా తయారైన తర్వాత మనకు భగవంతుడు ఇచ్చినటువంటి శరీరాన్ని ఏ స్థాయికి పెంచుతామో, ఏ రకమైనటువంటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి పారామీటర్స్, బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, అదే రకంగా ఫ్యాట్ లెవెల్స్ కావచ్చు, యుక్త వయసు ఉన్నప్పుడు, ఫిట్నెస్ ఉన్నప్పుడు ఏ రకంగా ఉంటాయో అంతే స్థాయిలో జీవితాంతం ఉండే విధంగా మనం అనుసరించేటువంటి జీవన విధానమే మనల్ని నిర్దేశిస్తుంది అనేది వాస్తవమని మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏదో ఒక ప్యాషన్గానే చూడొద్దండి, ఇది art of living, enhancing our efficiency level. మన జీవితంలో మనం సాధించుకోవాలన్నటువంటి లక్ష్యాన్ని ఛేదించాలంటే మామూలుగా అందరూ డబ్బులు కావాలా, పైసే హోనా అంటారు. పైసే तो आधे रात में भी मिल सकते हैं, गवा भी सकते. అర్ధరాత్రి రావచ్చు, పోవచ్చు, కానీ ఆరోగ్యం అనేది మాత్రం అర్ధరాత్రి కావాలంటే పోయినటువంటి ఆరోగ్యం రాదు. పోగొట్టుకుంటే తిరిగి సంపాదించుకోవడం చాలా కష్టం ఆరోగ్యం.
కాబట్టి మనం సాధించాలనేది ఏదైనా జీవితంలో ఉంటే ఆ సాధించాలనే దానికోసం మనం పరిరక్షించుకోవాల్సింది ఏంటంటే మన ఆరోగ్యత, వ్యక్తిగత పరిశుభ్రత, మన యొక్క ఫిట్నెస్ అనేది గుర్తుపెట్టుకోమని చెప్పేసి తెలియజెప్పుకుంటూ, అందులో భాగంగానే ఆయన అడగంగానే మేము కూడా దానికి అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఆయన పెడతా అంటే పెట్టు, పర్వాలేదు, పిల్లలకు ఉపయోగపడతామనే ఆలోచనతోనే ఒక జెస్చర్గానే వచ్చినాం. కానీ ఇతరత్ర రాజకీయ లాభాపేక్ష నుండి కూడా కాదు ఇది. మీరు కూడా జీవితంలో ఇప్పుడు చాలామందికి ఇక్కడ ఈ ఫిట్నెస్ మీద ఒక అవగాహన ఉంది, ఒక ప్యాషన్ ఉంది. దీన్ని విస్తృతమైనటువంటి స్థాయిలో ప్రాచుర్యం కల్పించండి. తద్వారా ఆరోగ్యకరమైనటువంటి సమాజాన్ని నిర్మించుకోవడంలో భాగస్వాములు కమ్మని చెప్పేసి కూడా పిలుపునిస్తున్నాను. ఎప్పుడైతే శారీరకంగా ఆరోగ్యకరమైనటువంటి సమాజం మనకు ఉంటుందో దాదాపుగా అంతే స్థాయిలో 5-10% ఆరోగ్యకరమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి సమాజం కూడా మనము ఆవిష్కరించుకోగలుగుతామని చెప్పేసి అది వాస్తవమని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాము. The life is perfect balance between the mind, body and soul. ఈ మూడింటికి మధ్య కోఆర్డినేషన్ కానీ బ్యాలెన్స్ కానీ సక్రమంగా ఉన్నప్పుడే మనం తీసుకునే నిర్ణయాలు సహేతుకంగా ఉంటాయి, మనం చేసేటువంటి ఆలోచనలు సహేతుకంగా ఉంటాయి, ఆరోగ్యకరంగా ఉంటాయి, సమాజానికి అందరూ కూడా హర్షించే విధంగా ఉంటాయి. కాబట్టి మనమందరూ ఆ దిశగా పోవాలంటే ఎప్పటికప్పుడు దేహాదారుఢ్యం కోసం పాటుపడటమే కాదు, దైనందిన జీవితంలో మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి కావాల్సినటువంటి ఏదైనా కూడా, not only weight lifting, not only body building, even aerobics కావచ్చు, లేదంటే పిలేట్స్ కావచ్చు, డాన్స్ కావచ్చు, ఏ రూపైనా keep fit, keep positive, be positive, be helpful to the society అని చెప్పేసి తెలియజెప్పుకుంటూ మరొకసారి పార్టిసిపెంట్ అందరూ కూడా చాలా దూరం నుంచి వచ్చినారు. ఇక్కడ ఏదో లక్షల్లో సంపాదిద్దామని కాదు, మీరు కష్టపడి పెంచుకున్నటువంటి అంగ సౌష్ఠవాన్ని కావచ్చు, మీ శారీరక ఆకృతిని కావచ్చు, 10 మందికి డెమాన్స్ట్రేట్ చేయడం ద్వారా ఇన్స్పిరేషన్గా తయారవుతారనే ఆలోచనతో మీరు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. అంతే స్థాయిలో ఈ ఏర్పాటులో భాగస్వాములైన తర్వాత, మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక కొత్త ఉత్సాహంతో, ఒక కొత్త ఆలోచనతో, ఒక మంచి ఆలోచనతో బయటకు పోతారని చెప్పేసి ఆలోచన చేసి మీకు అందరికి కూడా కోరుకుంటూ మరొకసారి మీ అందరినీ కూడా ఇటువంటి కార్యక్రమంలో ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి సుదూరమైనటువంటి ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఖర్చులకు వెనుకాడకుండా ఇబ్బందులు పడుతూ కూడా ఇంత సంతోషంగా ఇక్కడికి వచ్చేసి, ఇంత ఇంట్రెస్ట్ ఇక్కడికి వచ్చేసి మీరు భాగస్వాములైనందుకు కూడా మనస్ఫూర్తిగా మా కదిరి నియోజకవర్గ ప్రజలందరి తరఫున మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరొకసారి పార్టిసిపెంట్స్ అందరికీ కూడా wish you all the best. Thank you.
మరియు అదేవిధంగా ఒక మూమెంట్ జ్ఞాపకార్థం ఈ యొక్క ఫోటోలో ఏం మాట్లాడారు శ్రీనివాస గారు మరియు ప్లీజ్. ఎండి అండ్ చిరుసన్మానం చేస్తున్నారు యూట్యూబ్ ఛానల్ ఫౌండర్.